ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. BRS పార్టీలో ఎమ్మెల్సీగా కొనసాగుతూ BRS పార్టీలోని కీలక నేతలకు వ్యతిరేకంగా, అదేవిధంగా కీలక నేతలపైన విమర్శన అస్త్రాలను వదులుతూ మరి BRS పార్టీలో ఒక వివాదాస్పద నేతగా మారారు BRS MLC Kavitha. ఈరోజు మరి MLC Kavitha 72 గంటల నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఈ నిరాహార దీక్ష దేనికోసం అంటే, మరి ఏదైతే 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే మరి ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గరికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. మరి గవర్నర్ దాన్ని ఢిల్లీకి కూడా పంపించడం జరిగింది. మరి అది అమలవుతుందా లేదా అన్నది మరి భవిష్యత్తులో తెలియ అవకాశం ఉంది. అయితే ఈ BC reservation bill ఏదైతే ఉందో 42% రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్ల కోసం అయితే ప్రస్తుతం BRS MLC Kavitha ఒక పోరాటాన్ని చేస్తున్నది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు ఏవైతే 42% ఉందో మరి అందులో మరి ముస్లిమ్స్ కూడా ఉన్నారా అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తున్నది. అయితే ప్రస్తుతం ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి MLC Kavitha మరి BRS పార్టీకి సంబంధం లేకుండా మరి ఈ విధంగా 42 గంటల నిరాహార దీక్ష చేస్తుంది, ఎందుకు చేస్తుంది, మరి వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయా, ఆమె రాజకీయ లక్ష్యం ఏంటి అనే అంశాలు ప్రస్తుతం చర్చకు వచ్చాయి. అయితే ముఖ్యంగా మరి ఎప్పుడైతే మరి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి BRS నాయకుడు, BRS అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొంత అనారోగ్యం కావచ్చు, అదేవిధంగా ఓటమి చెందడంతో కొంత ఏదైతే ఓటమి చెందాడు కాబట్టి కొంత ఆయన లోపల ఇలా ఓడిపోయానేంటి అనే ఒక కుంగుబాటు కావచ్చు, ఇతరత్ర కారణాలు ఏవైనా ఉండొచ్చు. మొత్తానికి కేసీఆర్ అంటే ప్రజాక్షేత్రంలో ఎక్కువగా కనిపించడం లేదు. మరి దాదాపు మనం చూసుకున్నట్టయితే 2-3 మీటింగులు మనం చూసాం. మనం ఎల్కతుర్తిలో ఒక మీటింగ్ జరిగింది, అంతకుముందు నల్గొండలో ఒక సభ జరిగింది, ఒక 2-3 ప్రెస్ మీట్లు జరిగినట్టున్నాయి. అంతకు మించి మరి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి కేసీఆర్ అంతగా మాట్లాడింది లేదు. అదేవిధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎండగట్టిన పరిస్థితులు లేవు. దానికి కారణాలు ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇతరత్ర కారణాలు కూడా ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో మరి అనేక మార్లు ఏజీ హాస్పిటల్, అదేవిధంగా యశోద హాస్పిటల్ కూడా ఆయన వెళ్ళి చెకప్లు కూడా చేయించుకోవడం జరిగింది. అయితే మరి ఎందుకు మరి విషయానికి వస్తే మరి కల్వకుంట్ల కవిత అయితే ఈ BRS పార్టీలో మొత్తానికి అది మరి కేసీఆర్ ద్వారా వ్యూహాత్మకంగా జరుగుతుందా, లేదంటే ఎవరికి వారు మరి తెలంగాణ రాష్ట్రంలో వారి యొక్క రాజకీయ ఉనికిని చాటుకోవడానికి KTR అదేవిధంగా కవిత అంటే ఎవరి పంథాలో అంటే ఎవరి దోవలో వారు వెళ్తూ అంటే ప్రజలను చురగొనడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రజల యొక్క దృష్టిని వారి వైపు మరల్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారన్న చర్చ కూడా జరుగుతూ ఉంది ఇక్కడ. ముఖ్యంగా మరి ఇంతకుముందు చూసుకున్నట్లయితే కల్వకుంట్ల కవిత రాజకీయాల్లో ఇంతగా యాక్టివ్ లేదు, ఎంపీగా ఉన్నప్పుడు కూడా యాక్టివ్ లేదు. ఎప్పుడైతే లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళి మరి ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరి MLC Kavitha, కల్వకుంట్ల కవిత చాలా యాక్టివ్ అయింది రాజకీయంగా. అంటే రాజకీయాల్లో అవమానాలు పొందినప్పుడు అంటే ఆ వ్యక్తులు ఆ అవమానాన్ని ఛాలెంజ్గా తీసుకొని రాజకీయాల్లో ఎదగాలనే ఒక కోరిక, దృఢ సంకల్పం అనేటివి మరి కవితలో ఉన్నట్లయితే స్పష్టంగా అనిపిస్తూ ఉంది. మరోవైపు మరి ఒకే ఉరలో రెండు కత్తులు ఒదగవు కాబట్టి మరి BRS పార్టీలో మరి అన్నా చెల్లెల మధ్య రాజకీయ వారసత్వానికి సంబంధించి నువ్వా నేనా అన్న తీరులో ఒక అంతర్యుద్ధం అయితే జరుగుతూ ఉంది. అంటే బాహాటంగా ఒకరినొకరు విమర్శించుకోకపోయినా, ఒకరినొకరు దూషించుకోకపోయినా మరి ప్రస్తుతం మరి KTR మాటల తీరును చూసినా, అదేవిధంగా కల్వకుంట్ల కవిత చేస్తున్న వ్యాఖ్యలను మనం ఒకసారి చూసినా కూడా ఇది మనకు స్పష్టమవుతూ ఉంది. కాబట్టి అంటే అదేవిధంగా మన రాష్ట్రంలో తీసుకుంటే మరి బీసీల యొక్క జనాభా ఎక్కువ. మరి బీసీలను ఆకట్టుకోవడానికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తన రాజకీయ అంటే ప్రయాణాన్ని అంటే పటిష్టపరచుకోవడానికి, ప్రజలను ఆకర్షించుకోవడానికి, అదేవిధంగా మీడియా దృష్టిలో ప్రతిరోజు తన ఉనికిని చాటుకోవడానికి దేశవ్యాప్తంగా ఆ కల్వకుంట్ల కవిత అంటే ఆ రాజకీయంగా మైలేజ్ను పెంచుకోవడానికి నేడు మరి ప్రయత్నం చేస్తుందని చెప్పాలి మనం ఇక్కడ. కాబట్టి మరి BRS పార్టీ, అదేవిధంగా మన తమిళనాడును మనం ఒకసారి తీసుకుంటే డిఎంకే పార్టీ అంటే కరుణానిధి, ఆ తర్వాత స్టాలిన్, ఇప్పుడు ఆయన కొడుకు కూడా అంటే స్టాలిన్ కొడుకు కూడా మరి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా మొత్తం మీద అయితే అంటే మరి వీళ్ళ ఆలోచన చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అంటే కాంగ్రెస్ BJP ఎదగొద్దు, కాంగ్రెస్ BJP లకు ఎక్కువగా అవకాశం ఇవ్వద్దు అంటే మరి మన ఒక కుటుంబంలో మరి KTR అదేవిధంగా కవిత మరి హరీష్ రావు సంగతి అయితే మరి ఇప్పటికే ఆయన KTR తో ఉన్నట్లయితే మనకు స్పష్టమవుతా ఉంది. కాబట్టి అంటే వీరు రాజకీయంగా అంటే ఎవరికి వారు అంటే ఒక సొంత ప్రణాళికలు రచించుకొని మరి ప్రజా